హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh, ఉమ్మడి andhrapradesh కి మాజీ ముఖ్యమంత్రి అండ్ చివరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు నిన్న vijayawadaలో ఒక మీటింగ్లో మాట్లాడుతూ 2-3 కీలక అంశాలను అయితే ఆయన లేవనెత్తే ప్రయత్నం చేశారు. అందులో మరీ ముఖ్యంగా ఆయన చెప్పింది ఏంటంటే, ఈరోజు దేశంలో రాజకీయాలు చాలా అవినీతిమయమైపోయినాయి, డబ్బులు లేకపోతే రాజకీయాలు చేయలేని పరిస్థితి, నాబోటోళ్ళు పోటీ చేసి గెలవలేని పరిస్థితి ఏర్పడిపోయిందని చెప్పే ప్రయత్నం చేశారు. టు బీ హానెస్ట్, 2014 తర్వాత బీజేపీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా, మరీ ముఖ్యంగా అంతకుముందు ఉత్తరాదిలో చూసుకున్నట్లయితే ఉత్తర భారతదేశంలో రాజకీయాలు అనేవి మనీ అంత డబ్బుమయం అవ్వలేదు. బీజేపీ వచ్చిన తర్వాత గెలుపు కోసం ఎంత దూరమన్నా ఏ ఎక్స్టెంట్ కలిగిన బీజేపీ మతాన్ని ఒక పక్క వాడుకుంటూ ఇంకో పక్క దేశ రాజకీయాల్ని డబ్బుమయం చేసేసి దేశ రాజకీయాల్లో ఈరోజు డబ్బు లేకుండా, మరీ ముఖ్యంగా అవినీతి డబ్బు లేకుండా రాజకీయాలు చేయలేని పరిస్థితికి దేశంలో రాజకీయాన్ని తీసుకెళ్ళిపోయింది. మన తెలుగు రాష్ట్రాలకు చూసుకుంటే chandrababunaidu గారు ఎప్పుడైతే రామారావు గారి దగ్గర నుంచి పార్టీని లాక్కున్నారో అప్పటి నుంచి politics మొత్తాన్ని డబ్బుమయం చేసేసి politics మొత్తాన్ని కరప్ట్మయం చేసేసాడు ఇంకా చెప్పాలంటే. అయితే ఈ క్రమంలో ఒక పక్క నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక అంశాన్ని, ఒక డబ్బు ప్రభావం రాజకీయాల్లో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పే ప్రయత్నం చేసి, ఇంకో పక్క andhrapradesh గత 10 సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయం అవనివ్వండి, గత 10 సంవత్సరాలుగా విడిపోయిన andhrapradeshకి రావాల్సిన సెంటర్ నుంచి రావాల్సిన అంశాలను సాధించడంలో అవనివ్వండి, లేకపోతే సమస్యలు తీర్చే విషయంలో అవనివ్వండి, రెండు రాష్ట్రాల మధ్య andhrapradesh telangana మధ్య ఒక చాలా పెద్ద ఘోరమైన తప్పిదం జరుగుతుంది, రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. మరీ ముఖ్యంగా 10 సంవత్సరాలు అనేది ఏ రాష్ట్రానికన్నా చాలా పెద్ద టైం స్పాన్ అది. ఆ పెద్ద టైం స్పాన్లో రాష్ట్రం అభివృద్ధి పరంగా ముందుకు అడుగు వేయకపోవడం మాత్రం రాష్ట్రం అభివృద్ధి పరంగా మరీ ముఖ్యంగా ఫ్యూచర్ జనరేషన్ యొక్క యాస్పిరేషన్ మీద చాలా బలమైన నెగిటివ్ దెబ్బ పడుతుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఎస్, 2014 నుంచి మనం చూసుకున్నట్లయితే andhrapradesh పాలిటిక్స్లో 14లో కూటమి, ఇదే ఇప్పుడు ఏ కూటమి అయితే అధికారాన్ని పంచుకుంటుందో andhrapradeshలో 2014లో ఇదే కూటమి గెలిచింది. కాకపోతే pawankalyan గారు అప్పుడు బయట నుండి మద్దతు ఇచ్చారు. ఈసారి ప్రభుత్వంలో డైరెక్ట్గా భాగస్వామిగా ఉన్నారు. 2014లో రాష్ట్రం విడిపోయి ఎన్నికలు జరుగుతున్న క్రమంలో రాష్ట్రాన్ని ఒక అద్భుతమైన ప్రపంచ స్థాయి నగరాన్ని రాజధాని నగరంగా కడతామని చెప్పారు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నారు, రైల్వే జోన్ అన్నారు, కడప స్టీల్ ప్లాంట్ అన్నారు, పోలవరం అన్నారు. అవి ఎక్కడికక్కడే ఉన్నాయి. చూసుకుంటే రైల్వే జోన్కు మొన్న 3-4 డేస్ ఎగో రైల్వే జోన్కి శంకుస్థాపన చేసే పరిస్థితి. పోలవరం ఇంకా నత్తనడకనే సాగుతుంది. రాజధానికి కేంద్రం సపోర్ట్ చేయకుండా 10 సంవత్సరాలు నాంచుకుంటా నాంచుకుంటా వచ్చి ఇప్పుడు అప్పు ఇప్పించి గ్లోబల్ లెండింగ్ ఏజెన్సీస్ నుంచి అప్పు ఇప్పించి ముందుకు ఇప్పుడు అడుగులేసే పరిస్థితి. కడప స్టీల్ ప్లాంట్ ఎక్కడుందో తెలియదు, పోలవరం ఎప్పటికి పూర్తవుద్దో తెలియదు. విభజన చట్టంలో పొందుపరిచిన ఇప్పటికీ రెండు రాష్ట్రాల మధ్య అప్పుల అంశంలో అలానే పెండింగ్లో ఉన్నాయి. ఈ రకంగా 2014 2019 మధ్య కాలంలో solid foundation towards development of divided residuary state of andhrapradesh వేయాల్సిన ఫౌండేషన్ ఏదైతే ఉందో ఆ విషయంలో అప్పుడు బీజేపీ tdp చాలా బలంగా ఫెయిల్ అయిపోయినాయి.
బీజేపీ tdp తన రాజకీయ స్వలాభాల కోసం, రాజకీయ స్వార్థాల కోసం కేంద్రంలో బీజేపీకి కావాల్సిన సంపూర్ణ మద్దతు ఉండటం వల్ల andhrapradesh పట్ల చిన్న చూపు చూసింది. andhrapradesh కి చేయాల్సిన హెల్ప్ చేయలేదు, డెవలప్మెంట్ పరంగా హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయలేదు. ఇప్పటికే 2014 రాష్ట్రం ఏర్పడే నాటికి 14,000 పైచిలుక కోట్ల రూపాయలు రెవెన్యూ డెఫిసిట్తో ఏర్పడిన రాష్ట్రం. ఆ రెవెన్యూ డెఫిసిట్తో ఏర్పడిన రాష్ట్రానికి కేంద్రం ఇవ్వాల్సిన హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వకపోవడం వల్ల ఈ రోజుకి andhrapradesh ఎంత దయనీయమైన పరిస్థితిగా ఉందంటే అభివృద్ధి పరంగా అంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. 2014 2019 నుంచి 2024 మధ్యకాలంలో అగైన్ బీజేపీకి 2014 కంటే ఎక్కువ సీట్లు 19లో రావడం వల్ల మళ్ళీ అదే పరిస్థితి ఏర్పడిపోయింది. కేంద్రంలో బీజేపీ కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ తెచ్చుకున్న ప్రతిసారి andhrapradesh కి గత 10 సంవత్సరాలు అన్యాయం జరుపుకుంటానే వచ్చింది. Chandrababu Naidu గారు 2014 2019లో మధ్యన వేసిన రాంగ్ స్టెప్స్ అన్ని andhrapradesh పాలిట చాలా నెగిటివ్గా మారిపోయినాయి. సో 2019 2024 మధ్యకాలంలో బీజేపీకి అగైన్ థంపింగ్ మెజారిటీ ఉండటంతో andhrapradesh లో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కూడా ఏం చేయలేని పరిస్థితి, కేంద్రం మీద ఒత్తిడి పెట్టే పరిస్థితి లేకుండా అయిపోయింది. అయితే ఇప్పుడు 2024 ఎన్నికల్లో గెలిచిన కూటమి పార్టీలు మళ్ళీ ఆ విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలను స్పీడీ మేనర్లో రిజాల్వ్ చేసేదానికి, లేకపోతే ఎగ్జిక్యూట్ చేసేదానికి, డెలివర్ చేసేదానికి ప్రయత్నిస్తున్నాయంటే అగైన్ డైవర్ట్ politics ఎక్కువ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా Chandrababu Naidu గారు, pawankalyan గారు. నిన్న కిరణ్ కుమార్ గారి మాటల్లో అంతర్యం ఇదే. 10 సంవత్సరాలుగా రాష్ట్రానికి ఒక తీరని ద్రోహం చేశారు. విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలు, విభజనతో కూడుకున్న వచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో 10 సంవత్సరాలుగా వాటిని తీర్చకుండా చాలా బలమైన నెగిటివ్ జోన్లోకి andhrapradesh రాష్ట్రాన్ని అయితే నెట్టేసే ప్రయత్నం అయితే చాలా క్లియర్గా జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు కేంద్రంలో మైనారిటీ గవర్నమెంట్ ఉంది, బీజేపీకి కావాల్సినటువంటి లోక్సభలో ఉండాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ లేదు, 272+. అయితే ఈ క్రమంలో andhrapradesh నుంచి ఎక్కువ మంది ఎంపీలు, దగ్గర దగ్గరగా 25 మంది ఎంపీల్లో 25 మంది ఎంపీలు కూడా రాష్ట్ర ఇంట్రెస్ట్ల కోసమే పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి, కేంద్రంలో మైనారిటీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు ఒత్తిడి పెట్టి ఏమన్నా తీసుకురావాలంటే పోలవరానికి మెల్లమెల్లగా అడుగులేస్తున్నారు. అమరావతికి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్స్ ఇవ్వకుండా అప్పులు ఇప్పించే ప్రయత్నం చేస్తుంది. కడప స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. విశాఖ రైల్వే జోన్కి అయితే శంకుస్థాపన చేశారు 11 సంవత్సరాల తర్వాత. ఈ రకంగా చూసుకుంటే ఇవి ఎప్పటికి పూర్తి ఎలా ముందుకెళ్తాయో తెలియదు. కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్లు ఒక జనరేషన్కి మాత్రం Chandrababu Naidu గారు 2014 2019 మధ్యకాలంలో వేసిన నెగటివ్ లేకపోతే అనాలోచిత రాజకీయ స్వార్థపూరితమైన స్టెప్స్ వల్ల, అందులో pawankalyan గారు కూడా భాగస్వామి. ఎందుకంటే బీజేపీతో పొత్తులో ఉండి బయటకు వచ్చి బీజేపీతో గొడవపడి బీజేపీ, tdp, janasena ఈ ట్రయాంగులర్గా వీళ్ళు తిట్టుకోవడంతో రాష్ట్రానికి ఒక తీరని ద్రోహం చేశారు వీళ్ళు 2014. అవి పూడ్చేదానికి ఇప్పటికీ ఆస్కారం అయితే లభించలేదు. ఇప్పుడున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని 2014 2019 మధ్యకాలంలో చేసిన తప్పుని సరిదిద్దుకుంటూ ఈ 5 సంవత్సరాల్లో మ్యాక్సిమం సెంటర్ నుంచి ఎంత ఫండ్స్ తీసుకొచ్చి లేకపోతే సెంటర్ నుంచి ఎంత సహాయం పొంది అంతలా అభివృద్ధి చేయగలిగితే andhrapradesh అట్లీస్ట్ కొంచెంలో కొంచెమన్నా అభివృద్ధి పరంగా స్టెప్స్ కొంచెం స్పీడ్గా వేసేదానికి ఆస్కారం ఉంది. అలా కాకుండా వెండేటా politics ఇప్పటికైతే ఈ 6 నెలల్లో andhrapradesh లో కూటమి ప్రభుత్వం వెండేటా పాలిటిక్స్కి వెళ్తుంది తప్ప, డైవర్ట్ పాలిటిక్సే చేస్తుంది తప్ప కన్స్ట్రక్టివ్ politics ఎక్కడా చేయట్లేదు. And at the same time andhrapradesh లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెరీ ఫ్యూ సెగ్మెంట్స్ని మాత్రమే, ఒకటి అమరావతి, ఇంకో పక్క పోలవరం, లేకపోతే కొద్దిపాటి కంపెనీల గురించి ఆలోచనే తప్ప వ్యవసాయ రంగంలో జరుగుతున్నటువంటి అనర్థాల గురించి ఎక్కడికి అడ్రస్ చేసే ప్రయత్నం చేయట్లేదు. andhrapradesh లో నిరుద్యోగ యువతకు ఏదన్నా చేయూతనిచ్చేదానికి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పరంగా ఏది పెద్ద మొత్తంలో అడుగులైతే ముందుకు పడట్లా. ఈ రకంగా 2014 2019 మధ్యకాలంలో ఎలా నెగ్లెక్ట్ చేశారో రాష్ట్రాన్ని, ఇప్పుడు కూడా అలానే నెగ్లెక్ట్ చేస్తే రాష్ట్రం కోలుకునేదానికి, లేకపోతే on par with other developed states in the కంట్రీకి ఈక్వల్గా నడిచేదానికి చాలా చాలా టైం పట్టేదానికి ఆస్కారం ఉంది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి గోల్డెన్ ఆపర్చునిటీ ఏంటంటే andhrapradesh లో కేంద్రంలో మైనారిటీ ప్రభుత్వం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు కన్విన్సింగ్గానో లేకపోతే రాష్ట్రం యొక్క స్థితిగతులను క్లియర్గా వివరించి సెంటర్ నుంచి ఎక్కువ ఫండ్స్ అవనివ్వండి, లేకపోతే ఎక్కువ సపోర్ట్ తీసుకొని ముందుకెళ్తే తప్ప andhrapradesh కు ఉన్నటువంటి రెవెన్యూ జనరేషన్ కెపాసిటీ పరంగా చూస్తే andhrapradesh andhrapradesh గా డెవలప్ అయ్యేదానికి ఆస్కారం చాలా చాలా తక్కువ ఉంది. ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి 3 పార్టీలు, బీజేపీని పక్కన పెట్టేసి 2 పార్టీలు కేంద్రం మీద ఒత్తిడి పెట్టేదానికి ఎక్కువ ధ్యాస ఎక్కువ ప్రయారిటీస్ బాగుంటుంది తప్ప రాష్ట్రంలో వైసీపీతో గొడవ పెట్టుకుని వైసీపీని వీక్ చేయాలని ఆ సెంట్రిక్గా రాజకీయాలు చేస్తే మాత్రం ఆ రాజకీయాల వల్ల రాష్ట్రానికి చాలా పెద్ద మొత్తంలో నష్టం జరుగుతూ ఉంది. అట్ the same time ఆ నష్టంలో tdp, janasena రెండు కూడా నష్టపోతాయి, అధికారాన్ని కోల్పోవాల్సి ఉంటుంది వెండేటా పాలిటిక్స్కి వెళ్తే. సో వెండేటా పాలిటిక్స్కి వెళ్లకుండా 10 సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని పూడ్చుకుంటూ అభివృద్ధి పరంగా ముందుకెళ్తే బాగుంటుంది. Thank you.